రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికుల సమ్మె బుధవారంతో పదహారో రోజుకు చేరుకుంది. ఈ నేపథ్యంలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో పేరుకుపోయిన చెత్తను రాత్రివేళలో భోగిమంటలు వేసుకుంటున్నారు. పట్టణ దుకాణదారులు పురపాలక సంఘ అధికారుల మాటలను పెడచెవిన పెట్టి చెత్త, వ్యర్థాలు రోడ్లపై పడేస్తూ దుకాణాల ముందు కాలువ మురికినీరు పొంగిపొర్లుతున్న చోద్యం చూస్తున్నారు. మరోపక్క చెత్త, వ్యర్థాలతో పట్టణ వీధులన్నీ మరో డంపింగ్ యార్డు తలపిస్తోంది. దీనికి తోడు గత రెండు రోజులుగా తేలికపాటి వర్షం కురవడంతో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారింది. పట్టణంలో ఎక్కడి రోడ్లు అక్కడే నీరు నిల్వలు అవడం, ఈ చెత్త మురికిలో పశువులు, పందులతో పాటు దోమలు విపరీతంగా స్వైర విహారం చేస్తున్నాయి. పట్టణంలో అన్ని చోట్ల రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ చెత్త పేరుకుపోయి చెత్తతో దుర్గంధం వెదజల్లుతుంది. దీంతో సీజనల్ వ్యాధులతో పాటు లేనిపోని జబ్బులు వస్తాయేమోనని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.